గజవదన శాంతదయా పర గజవదన, మూషికవాహన గజవదన, మునిజన పూజిత గజవదన, మూషికవాహన గజవదన, మునిజన పూజిత గజవదన, భక్తవత్సల గజవదన, భవభయ భంజన గజవదన, భక్తవత్సల గజవదన, భవభయ భంజన గజవదన, ప్రణవస్వరూప గజవదన, పాప విమోచన గజవదన, ప్రణవస్వరూప గజవదన, పాప విమోచన గజవదన, శంకరనందన గజవదన, శాంతదయా పర గజవదన, గజవదన కరుణా సదనా, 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 గజవదన కరుణా సదనా.
వావ్! మరి మీరు స్కూల్కి వెళ్తున్నారు, పాటలు పాడుతున్నారు, మరి రెండింటిని ఎట్లా బ్యాలెన్స్ చేస్తున్నారు?
అంటే ప్రతి దానికి ఇంట్రెస్ట్ ఉంటే ఏదైనా చేయగలం అన్నట్టు, జస్ట్ లైక్ that. So ప్రతి దానికి టైం స్లాట్ సెలెక్ట్ చేసుకొని.
బాలాపూర్ లడ్డు వేలం పాట ప్రారంభమైంది. ఇప్పుడు లైవ్ చూద్దాం.
హరినాథ్ రెడ్డి గారు, మాజీ మేయర్ పారిజాత నరసింహారెడ్డి గారు, మిగతా పెద్దలు, వేదిక అందించిన పెద్దలు, భక్త కేసులు విచ్చేసినటువంటి మీడియా ద్వారా విచ్చేసినటువంటి ప్రజలందరికీ కూడా బాలాపూర్ గణేశోత్సవం తరఫున ధన్యవాదాలు చెప్తున్నాను.
32 సంవత్సరాల నుంచి కూడా లడ్డు తీసుకున్నవారు వాళ్ళ పేర్లు కొలన్ మోహన్ రెడ్డి, కొలన్ కృష్ణారెడ్డి, కళ్యాణ్ అంజిరెడ్డి, కళ్యాణ్ ప్రతాప్ రెడ్డి, గుండోజీ రఘునాథాచార్య మాజీ సర్పంచ్, కంద మాధవరెడ్డి, చికిత్స పెద్దబాలరెడ్డి, Ibrahim Shekhar, Badangpet ex deputy mayor, Chigrinta Tirupati Reddy, Saritha, Kodali Sridhar Babu, Kolan brothers, Pannala Govardhan Reddy, Teegala Krishna Reddy, Maheshwaram MLA ex MLA, Singireddy Jayender Reddy, Kalyam Madan Mohan Reddy, Kandadi Skylab Reddy, Nagam Tirupati Reddy, Tirupalli Srinivas Gupta, Kolan Ramareddy, Marri Shashank Reddy, Vangeti Lakshma Reddy, Dasari Dayanand Reddy, Kolan Shankar Reddy. ఇప్పుడు కొత్తగా వేలంపాట్లో పాల్గొనేవారు Marri Ravikiran Reddy Champapet, urban group Sama Praneeth Reddy LB Nagar, Lingala Dasarath Goud Karmanghat, Kanchala Sivareddy Karmanghat, Sama Ramareddy Daya Kothagudem Kandukur, PSK group Hyderabad, Jitta Padma Surender Reddy Champapet. జై బోలో గణేష భగవాన్ की జై బోలో గణేష భగవాన్ की జై బోలో గణేష భగవాన్ की. బాలాపూర్ గణేష్ ఉత్సవ తరపున 1116 రూపాయలు వేలంపాట. బాలాపూర్ గణేష్ ఉత్సవ సమితి తరపున 1116 రూపాయలు. కీర్తిశేషులు.